మళ్ళీ ఒక పది సంవత్సరాలు మేము అధికారం లేకుండా ఉండే పరిస్థితికి వచ్చాం రెండు వేల పద్నాలుగు విభజన జరిగిన మనలందరినీ కూడా చాలా కల్ప చెంది చేసి చాలా ఇబ్బందులు పడ్డాం నాకైతే ఆ రోజు చాలా మంది ఆదాయం అంతా హైదరాబాద్ లో వస్తుంది ఈ రాష్ట్రానికి ఆదాయం లేదు కనీసం పెన్షన్లు వస్తాయా లేకుంటే మా జీతాల సకాలంలో వస్తాయా అభివృద్ధి ఏమవుతుందని భయపడిన రోజు అయితే అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఆ రోజు ఎన్డీఏ బీజేపీ తెలుగుదేశం కలిసి పోటీ చేశాం పవన్ కళ్యాణ్ గారు బయట నుంచి సపోర్ట్ చేశారు అక్కడి నుంచి మళ్ళీ ప్రజల సహకారం తీసుకున్నాం అనుభవాన్ని ఉపయోగించాం సమర్థవంతమైన నాయకత్వాన్ని ఇచ్చాం ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరతుంటే మూడు నెలల్లో కరెంటు కొరత లేకుండా చేసి మళ్లీ మిగులు కరెంటు సాధించిన పార్టీ తెలుగుదేశం పార్టీ సంవత్సరాలు వినూత్నమైన మార్గాలతో ముందుకు పోయి కరెంటు ఛార్జీలు పెంచకుండా సోలార్ గాని విండ్ గాని ఇలాంటి వినూత్నమైన మార్గాలతో కరెంటు ఛార్జీలు తగ్గించడానికి ప్రయత్నం చేశాం ఆ రోజు నేను ఒక మాట చెప్పాను భవిష్యత్తులో కరెంటు ఛార్జీలన్నీ సోలార్ వల్ల ఎంతో ప్రయోజనాలు వస్తాయి రూపాయి యాభై పైసల నుంచి రెండు రూపాయల లోపల యూనిట్ వస్తుందని చెప్పాం ఇది చూస్తే అప్పట్లోనే కొన్ని దగ్గర రూపాయి తొంభై తొమ్మిది పైసలకు వచ్చే పరిస్థితికి వచ్చింది తర్వాత ఇప్పుడు స్టేబిలేజ్ అవుతా ఉంది అలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో ముందుకు పోయి yeah